కరోనా వస్తే భయంకరంగా టీచర్లకేమో సగం సగం జీతాలు ఇచ్చారమ్మా, మీరు ఎంక్వైరీ చేసుకోండి. టీచర్లకి సగం సగం జీతాలు ఇచ్చారు. పేరెంట్స్ దగ్గర మాత్రం 3 నెలలు చదువు చెప్పారు, ఏడాది చదువు చేశారు. వ్యాపారం నడుస్తుందా, విద్య నడుస్తుందా? ఆలోచింతురుగాక మేరలు. ఎంత మోసపోతున్నామండి, ఎంత మోసపోతున్నామండి. ఉపాధ్యాయుడిని పస్తు పడుకోబెట్టిన వాళ్ళ విద్యా సంస్థలంటే వాళ్ళకి ఇచ్చేదే 10,000, 12,000, 20,000 మించి ఉండదండి వాడికి. అందులో నువ్వు సగం కట్ చేస్తావా? పిల్లల దగ్గర మాత్రం మొత్తం వసూలు చేస్తావా? దేశమంతా మేమే చదువు చెప్పామంటావా? ఎంత మోసం జరుగుతుంది. ఈ మోసానికి విరుగుడే ప్రాచీన విద్యా విధానం. ఒక గురువు దగ్గర ఎప్పుడు వేదం నేర్చుకో, తర్కం నేర్చుకో, శాస్త్రం నేర్చుకో, ఇద్దరే ఉండేవారు. అవసరమైతే ఇంకో ఇద్దరికి చెప్పాలంటే వీళ్ళ తర్వాత మధ్యాహ్నం చెప్పేవాడు కాదు. ఆ ఇద్దరి మీద పూర్తి శ్రద్ధ చేసేవాడు. అదే ద్వివచనం. అందుకే వెంకటేశ శరణవు శరణం ప్రపంచి. ఈ ద్వివచనం మొత్తం అంతా వస్తుంది. ఆ స్వామివారి యొక్క రెండు పాదాలే నాకు దిక్కు. ఎటువంటివి? స్వామిన్ కృపాజలనిధే కృత సర్వ.